మహిళా స్వావలంబనే ధ్యేయంగా నిరంతరం పనిచేసే ఎలీప్ సంస్థ భారత ప్రభుత్వ టెక్స్టైల్ మంత్రిత్వ శాఖ మద్దతుతో సమర్థ కార్యక్రమాన్ని విశాఖపట్నంలో ప్రారంభించింది.
వందే మాతరం మాదే ఈ తరం.
35 మంది మహిళలకు 300 గంటల పాటు శిక్షణ ఇవ్వబడుతుంది. శిక్షణ అనంతరం ప్రతి లబ్ధిదారుడికి టెక్స్టైల్ పరిశ్రమలో ఉద్యోగావకాశాలు కల్పించడమే ఈ కార్యక్రమం ముఖ్యోద్దేశం. దీంతో పాటు భారత ప్రభుత్వం జారీ చేసిన సర్టిఫికేట్ కూడా అందజేయబడుతుంది.
నమస్తే అండి, నా పేరు కె హేమలత. నేను వైజాగ్లో ఉన్నాను. నేను డిగ్రీ చదువుకుంటున్నాను. ఈ ఎలీప్ సంస్థ స్వీయింగ్ మిషన్ ట్రైనింగ్, ఎలీప్ సంస్థలో స్వీయింగ్ మిషన్ ట్రైనింగ్ తీసుకుంటున్నాను. ఈ ట్రైనింగ్ పీరియడ్ అనేది 45 డేస్ ఉంటుంది. ఈ ట్రైనింగ్ పీరియడ్ పూర్తయ్యే సమయానికి సర్టిఫికేట్స్తో పాటు ప్లేస్మెంట్స్ కూడా ఇస్తున్నారు. మా యొక్క ట్రైనర్ కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ప్రతి ఒక్క డౌట్ని కూడా క్లియర్ చేస్తున్నారు. ఈ యొక్క అవకాశం నాకు ఇచ్చినందుకు ఎలీప్ సంస్థకి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
డిమాండ్కు ప్లేస్మెంట్కు అనుగుణంగా నైపుణ్యాలు అందించడంతో పాటు ఈ పథకం ద్వారా కెపాసిటీ బిల్డింగ్ జరుగుతుంది.
మహిళలు కోరే బంగారు భవితకు మార్గమునే నిర్దేశ.
అందరికీ నమస్కారం అండి. నా పేరు జగదీశ్వరి. నేను ఒక టైలరింగ్ ఇన్స్ట్రక్టర్ని. నాకు 20 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందండి. అలాగే నేను ఎలిపి సంస్థలోని 4 ఇయర్స్గా నేను ట్రైనింగ్ ఇస్తున్నాను బ్యాచ్ బ్యాచ్లకి అందరికీ. సో ఇప్పుడు సమర్థ్ ప్రోగ్రామ్ అనేది జరుగుతుంది. సో దీంట్లోని ఒక 35 మెంబర్స్ లేడీస్కి ట్రైనింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. 2 మంత్స్ ట్రైనింగ్ ఉంటుంది దీంట్లోని. ఇదేంటంటే అందరూ దీన్ని ఒక మంచి ఫ్రీగా వాళ్ళు ఇచ్చే ట్రైనింగ్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. అందరూ బాగా ట్రైనింగ్ తీసుకుంటున్నారు. ఈ ట్రైనింగ్ పీరియడ్ అనంతరము వాళ్ళకి సర్టిఫికెట్తో పాటు కూడా వాళ్ళకి ఒక ఉపాధి కల్పించుకోవాలి, ఆడవాళ్ళు ఒక స్టాండర్డ్ అవ్వాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని వాళ్ళకి ప్లేస్మెంట్స్ కూడా ఇప్పించడం జరుగుతుంది. సో ఈ ఆడవాళ్ళందరూ కూడా మంచి అవకాశాన్ని ఉపయోగించుకుంటున్నారని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఇంత మంచి అవకాశం ఎలిపి సంస్థ వారు ఇచ్చినందుకు నాకు, నా తరపున, స్టూడెంట్స్ అందరి తరపున నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
దీక్షతో నేర్పిస్తే మహిళలు నేర్వగలేని విద్యుందా? కాస్తంత ప్రోత్సహిస్తే వనితలు ఎక్కగలేని ఎత్తుందా? ప్రగతి మార్గము మహిళా నైపుణ్యము.